ఏపీ ఎన్నికల వేళ కాపు వర్గం మద్దతు కీలకంగా మారుతుంది. TDP జనసేన పొత్తుతో జగన్ అలర్ట్ అయ్యారు. ప్రతిపక్షాలు ఏకమై తనపైన ఓటమికి ప్రయత్నిస్తున్న వేళ సంచలన నిర్ణయాలతో ముందుకు వెళ్తున్నారు. కృష్ణా జిల్లాలో సామాజిక సమీకరణాల ఆధారంగా అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. గోదావరి జిల్లాలో ముద్రగడ పద్మనాభం జనసేన వైపు చూస్తున్నారనే ప్రచారం మొదలైంది. ఈ సమయంలో వంగవీటి రాధాతో వైసీపీ ముఖ్య నేతలు టచ్లోకి వెళ్లారు. మాజీ మంత్రి Kodali Nani, వల్లభనేని వంశీ ఇప్పటికే రాధాను వైసీపీలోకి రావాలని ఆహ్వానించారు. 2019 ఎన్నికల ముందు రాధా TDP లో చేరినా అంత యాక్టివ్గా లేరు. జనసేనలో చేరాలంటూ రాధాకు ఆహ్వానం అందింది. దీంతో రాధా రాజకీయ అడుగులు ఎటువైపు ఉంటాయనే చర్చ కృష్ణా జిల్లాలో కొనసాగుతుంది. రాధా వైసీపీలోకి వస్తే మచిలీపట్నం లోక్సభ సీటు ఇచ్చేలా ఆఫర్ ఇచ్చారని పార్టీ నేతల సమాచారం. విజయవాడ స్థానం కేశినేని నానికి ఖరారు చేశారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో రెండో లోక్సభ స్థానంగా ఉన్న మచిలీపట్నం కాపు వర్గానికి ఇవ్వాలనేది వైసీపీ ఆలోచన. దీంతో రాధాతో సంప్రదింపులు కొనసాగుతున్నాయి. రాధా ముందుకు వస్తే నాలుగో జాబితాలో మచిలీపట్నం పేరు ఖరారవుతుందని చెబుతున్నారు. ఇదే సమయంలో కాంగ్రెస్ నుంచి మచిలీపట్నం ఎంపీగా వ్యవహరించిన ఒక సీనియర్ నేత కుమార్తె కూడా సీటు ఆశిస్తున్న వారిలో ఉన్నారు. సిట్టింగ్ ఎంపీగా బాలశౌరి ఉన్నారు. ఆయన పార్టీ మారుతారని పెద్ద ఎత్తున ప్రచారం సాగుతుంది. దీంతో రాధా 2019 ఎన్నికల సమయంలో విజయవాడ సెంట్రల్ సీటు ఆశించారు. ప్రస్తుతం సెంట్రల్ సీటు TDP నుంచి బోండా ఉమా, వైసీపీ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్కు ఇవ్వటం దాదాపు ఖాయమైంది. ఈ క్రమంలో రాధాను ఎంపీగా పంపాలని వైసీపీ ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనిపైన ఈ రోజు లేదా రేపు స్పష్టత వస్తుందని చెబుతున్నారు. మచిలీపట్నం పరిధిలోనే గుడివాడ, గన్నవరం, పెనుమలూరు వంటి నియోజకవర్గాలు ఉండటంతో రాధా పోటీ చేయటం ద్వారా కలిసి వస్తుందని అంచనా వేస్తున్నారు. దీంతో ఇప్పుడు రాధా తీసుకునే నిర్ణయం ఏంటనే ఆసక్తి కొనసాగుతుంది.